మీడియా మిత్రులకు, ఎంఆర్పిఎస్ నాయకులకు అందరికీ నమస్కారాలు. ముఖ్య విషయం ఏంటంటే మాది అప్పనగూడెం గ్రామం, అప్పనగూడెం మండలం మోతే. మాకు ముఖ్య విషయం ఏంటంటే మా తాత మా తాతల తండ్రుల కాంచి వచ్చే భూమి, మా పురాతన కాంచి వచ్చే భూమి, కనీసానికి ఒక నలభై సంవత్సరాల భూమి. అట్టి భూమిని మేమే వ్యవసాయం, మా దాంట్లో అప్పుడు వ్యవసాయం వ్యవసాయం లేనప్పుడు మా బర్రెల పెంట, గడ్డి వాళ్ళు గిడ్డి వాళ్ళు అంతా చక్కగా వేసుకుని ఉన్నాం. కాకపోతే మా వాళ్ళు అప్పుడు చనిపోయినప్పుడు గద్దెలు కూడా కట్టుకున్నారు. ఆ గద్దెలు అకస్మాత్తుగా కూలటం జరిగింది. దాన్ని దాని ద్వారా వీడు అక్రమంగా బండారు శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి అక్రమంగా దాన్ని కబ్జా చేసుకోవడం జరిగింది. దాంట్లో మేము గత రెండు సంవత్సరాల క్రితం, మూడు సంవత్సరాల క్రితం దాంట్లో ఒక గుడి కట్టడం జరిగింది. దాంట్లోనే భాగంగా ఒక కమిటీలు కూడా, ఎస్సీ కమిటీలు కూడా నిర్మించడానికి సిద్ధమైన ప్లేస్ పెద్దగా ఉంది కాబట్టి ఒక పక్క గుడి, ఒక పక్క కమిటీ హాలు చేద్దానికి మా కుటుంబ సభ్యులు మొత్తం వాళ్ళ కాడ అందరూ అందరూ సమిష్టిగా కూర్చొని నిల కూర్చో ఒక్క చెట్టు కింద కూర్చొని మాట్లాడుకొని ఒక కమిటీ హాలు, ఎస్సీ ఎస్సీ వాళ్ళకి కమిటీ హాలు లేదు. ఆ కమిటీ హాల్ అనేది ఈ గుడి కూడా లేదు. ఈ గుడి కమిటీ హాల్కి ఈ ప్లేస్ అయితే సిద్ధంగా ఉన్నది. ఇది అందరి పొత్తుల భాగం కాబట్టి మాది ఆరు భాగాలు ఆరు భాగాలు ముప్పై ఏడు గుంటలు, రెండు వందల తొంభై మూడు సర్వే నెంబర్ల ముప్పై ఏడు గుంటలు ఉంటుంది. ఒక భాగానికి ఆరు గుంటలు ఎక్కింది ఆల్రెడీ. ఇంకొక ముప్పై ముప్పై ఒక గుంట బండారు బండారు శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి దౌర్జన్యంగా ఈ సంఘమిత్ర మేడం ఉన్నప్పుడు, మనసురు ఇది ఎంఆర్ఓ మనసురాలు ఉన్నప్పుడు వీళ్ళు దౌర్జన్యంగా వాళ్ళకు డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి దొంగ పట్ట చేసుకోరు. దొంగ పట్ట చేసుకున్నాక మాకు తెలిసిన ఎడల నేను కలెక్టర్ గారికి స్వతహాగా ఒక లెటరు ఒక లెటర్ పూర్వకంగా లెటర్ కలెక్టర్ గారికి రాసి, సార్ మాది ఇట్లా దొంగ పట్ట చేయించుకున్నాను సార్ కలెక్టర్ గారికి ఇచ్చిన. ఆ కలెక్టర్ గారు అప్పుడు ఎంఆర్ఓ గారికి బొమ్మన్నాడు. ఆ ఎంఆర్ఓ గారు ఏం చేసిందంటే, ఎంఆర్ఓ గారు మన తాత్కాలికంగా ఎంఆర్ఓ అంటే మామూలుగా వస్తారు కదా, అసలు ఎంఆర్ఓ కాకపోతే దాన్ని పట్టించుకోవడం జర జరగలేదు. దయచేసి ఈ ఎంఆర్ఓకి చెప్పేది ఏంటంటే, సార్ ఈ ఇది పరిశీలించండి, పేపర్లు పరిశీలించండి. మేము ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పానీలలో ఉన్నాం, ఆయన ఎప్పటి నుంచి వచ్చిండు, ఆయన వారసత్వం భూమా మా వారసత్వం భూమా ఏదైనా తెలుసుకొని అంతా ఎంఆర్ఓ గారికి చెప్తున్నాం. దయచేసి మా భూమి మాకు ఇప్పించేంత వరకు ఈ పోరాటం ఆగదని ఈ మీడియా ముందు చెప్తున్నాం.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు, అప్పన్నగూడెం గ్రామ ప్రజలందరికీ తెలియజేయనది. అదేవిధంగా ఎంఆర్ఓ గారికి ముఖ్యంగా వారికి మా యొక్క విన్నపం, సార్, అది మా యొక్క మాదిగల తాతల తండ్రుల కాంచి వారసస్తున్న వారసత్వంగా వస్తున్నటువంటి భూమి. ఆ భూమిని మా గ్రామంలో ఎవరు లేని క్రమంలో కూలీనాళ్ళకు హైదరాబాద్ పోతే అక్కడ ముసలోళ్ళు ఉన్నారు. ఆ ముసలోళ్ళు ఏం చేయాలన్న ఉద్దేశంతో మరి ఆ భూమిని బండారు శ్రీనివాసరెడ్డి అని చెప్పేసి కబ్జా చేసుకుంటూ ఆ కబ్జా చేసుకున్న సందర్భంగా అక్కడ ఉన్నటువంటి మన మాదిగలకు తెలిసి వాళ్ళందరూ కూడా అరే ఇన్ని రోజులు మనకున్నటువంటి భూమి వాళ్ళకు పట్టా ఎట్లయిందని చెప్పేసి వాళ్ళు దాన్ని వెరిఫికేషన్ చేస్తే అది దొంగ పట్టాగా అప్పుడున్నటువంటి ఎంఆర్ఓకి మరి వాళ్ళని తప్పుదోవ పట్టించి కొన్ని డబ్బులు ఇచ్చో లేకపోతే తప్పుదోవ పట్టించో వాళ్ళు దాన్ని పట్టా చేసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు మా మాదిగలు అందరూ కూడా ఎంఆర్ఓ గారికి విజ్ఞప్తి చేస్తున్నారు, అయ్యా అది మా భూమి, మా తాతల తండ్రుల నుంచి వస్తున్నటువంటి భూమి మాది కాబట్టి ఆ భూమిని బండారు శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి ఆ పట్టా చేయించుకుండు, మా భూమిని మాకు ఇప్పించండి, మేము అందులో కమిటీ హాల్ కట్టుకోవాలి. మరి ఇంతకు ముందు కూడా అందులో మా మా యొక్క మాదిగలు ఎవరైనా చనిపోయినా లేకపోతే ఇంకేదైనా అక్కడనే ఖననం చేసుకునేది. మరి అటువంటి అవకాశాలు లేకుండా కూడా ఉన్నటువంటి ఒక కొద్దిపాటి భూమి, అసలుకే మాదిగలకి ఎక్కడ కూడా గ్రామాలలో భూమి లేవు, భూములు లేవు, ఏమో అప్పటికే అన్ని గుంజుకున్నారు. ఈనాడు భూమి లేక వలసలు పోతున్నారు. ఆ కొద్దిపాటి భూమిలో కూడా ఇవాళ కమిటీ వాళ్ళు కట్టుకుందాం అని చెప్పేసి మా వాళ్ళందరూ పోయి ఆ కమిటీ వాళ్ళు కట్టుకుందామని చెప్పేసి దాన్ని నిర్మాణం చేయడానికి పోతే ఆ బండారు శ్రీనివాసరెడ్డి అనేట ఆయన వచ్చి అక్కడ కట్టు నిర్మాణం చేస్తున్నటువంటి గుడిని, ఆ గుడిని కూడా గడ్డపారలతో కూల్పేసి కూల్పేసి దాన్ని మొత్తం ట్రాక్టర్ తోటి సదనం చేసి ఇది మాది అని చెప్పేసి ఆయన దౌర్జన్యంగా మాదిగలను బెదిరిస్తూ వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని బైండ్ ఓవర్ చేయాలని చెప్పేసి ఎంఆర్ఓ ఆఫీస్కి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు వారం రోజుల నుంచి వాళ్ళని ఇళ్ళలో పండుకునే పరిస్థితి లేదు. ఇళ్ళలోకి పోతే ఎమ్మటే పోలీసు వాళ్ళని పంపించడం, తీసుకురావటం. మా భూమి కబ్జా కబ్జా చేస్తే, మా వాళ్ళ భూమి కబ్జా చేస్తే మా వాళ్ళ మీద కేసులు పెట్టడం ఏంది? మా భూమిని కబ్జా చేసిరని మా వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇస్తే ఆ ఎస్ఐ గారు పిటిషన్ తీసుకున్న పరిస్థితులు లేరు. ఎందుకు లేరు? ఈ మాదిగలు ఏం చేస్తారు, వీళ్ళతోటి ఏమి కాదని చెప్పేసి వాళ్ళ యొక్క అనాలోచితమైన ఆలోచనతోటి మమ్మల్ని మా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తాడు. ఇది మాత్రం సరైన విషయం, సరైన పద్ధతి కాదు. దీనిలో పూర్తిగా మాదిగలు ఎంఆర్పిఎస్ తరఫున మండలంలో ఉన్న మాదిగలు మొత్తం అవసరమైతే అక్కడ ఏదైతే మా భూమిని గుంజుకున్నారో, మా వాళ్ళ కంచి భూములు గుంజుకున్నారో ఆ భూమిలో పోయి మా వాళ్ళు టెంట్లు వేసి మా భూమి వచ్చేంత వరకు అక్కడ నిరాహార దీక్షలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట కూడా మేము అందరం కూడా మండల వ్యాప్తంగా వచ్చి ఇక్కడ సిద్ధంగా ఉన్నాం, ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి కంపల్సరీ మా మాదిగ మాదిగ బిడ్డల భూమి ఎక్కడైతుందో ఈ గ్రామాలలో ఎవరు కబ్జా చేసినా ఖబర్దార్, మా భూముల జోలికి రావద్దు. మాకున్నదే కొద్ది గొప్ప ఐదు పది గుంటల భూములు, ఆ భూములను కూడా మీరు కబ్జాలు చేయాలని చూస్తే ఖబర్దార్ ఊరుకునే పరిస్థితి లేదు. కేసులకు భయపడం, మేము కోర్టులకు భయపడం. మాకేదన్నా ఉంటే మేము అవసరమైతే కోర్టు కూడా పోయి మా మా హక్కు అయితే ఏదుందో మా హక్కును మేము సాధించుకుంటాం. మా హక్కులు ఒకరు గుంజుకుంటాం అంటే మేము ఊరుకునే ప్రసక్తి లేదు. కూటికి లేకపోవచ్చు కానీ ధైర్యానికి ఎక్కడ మేము తగ్గే ముచ్చట లేదు. మేము చెప్తున్నాం, అయ్యా ఎంఆర్ఓ గారు దీన్ని పరిశీలన చేయండి. మా భూమి కాదా, మా తాతల తండ్రుల కాంచి మాకు పట్ట మా మా యొక్క కబ్జాలో ఉన్నామా లేమా, అది ఎప్పుడు కా పట్టాకు గురైందో, దొంగ పట్టాకు గురైందో దాన్ని తేల్చి ఆ యొక్క దొంగ పట్టను రద్దు చేయించి మా యొక్క మాదిగలకు ఏదైతే భూమి ఉన్నదో ఆ భూమిని మా తాతల తండ్రుల కాంచి వారసత్వంగా వస్తున్న భూమిని ఆ భూమిని మా వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసి మాకు అక్కడ కమిటీ వాళ్ళు నిర్మాణం చేసుకునే విధంగా మాకు ఇప్పించాలని చెప్పేసి మీడియా మీడియా ముందు మీ అందరు మీకు వినయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్.